Never take more than 2 minutes, ఎందుకంటే చాలా అచీవర్స్ ఉన్నారు.
సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. సో నేను వెస్టీజ్ స్టార్ట్ చేసి 2019లో స్టార్ట్ చేశాను. సో బిజినెస్లో నా బ్రాంచ్ చెక్, నా ఫస్ట్ చెక్ బిజినెస్ నుంచి 164 రూపీస్ తీసుకున్నాను. హైయెస్ట్ చెక్ 9.5 ల్యాక్స్ తీసుకున్నాను. సో జర్నీ చాలా పెద్దది, 2 నిమిషాల్లో చెప్పడం చాలా కష్టం. సో ఆసక్తి ఉంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. డ్రీమ్ చేయగలిగితే చాలు. డ్రీమ్ చేయండి, డిసైడ్ అవ్వండి. మీరు అనుకున్న గమ్యాన్ని మీరు వెళ్ళడానికి ఇది సుదీర్ఘ సువర్ణ అవకాశం. వెస్టీజ్ ప్లాట్ఫామ్ మన కోసం రెడీ ఉంది, మన కలలు నెరవేర్చుకోవడానికి. సో భగవంతునికి, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, తర్వాత వెస్టీజ్ ఏదైతే మేనేజ్మెంట్కి, తర్వాత గౌతమ్ బాలి సార్, వీళ్ళందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఇంత గొప్ప నన్ను నేను నిరూపించుకోవడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్ని నాకు అందించినారు. తర్వాత నా గ్రేట్ స్పాన్సర్ ఆయన, నా గ్రేట్ అప్లయన్స్ అందరికీ కూడా thanks తెలియజేస్తాను. సో సమయభావం కాబట్టి. సో మిత్రులారా, ఒకటే, ఇదే వెస్టీజ్ బిఫోర్ మా పాపకి మిల్క్ బాక్స్ కొనుక్కోవడానికి నా దగ్గర డబ్బులు లేకుండే. కానీ ఆఫ్టర్ వెస్టీజ్ ఈరోజు డీసీడీ లైఫ్ స్టైల్లో 2.5 క్రోర్స్తో నేను విల్లా పర్చేజ్ చేశాను. సో దాంతోపాటుగా నేను స్కోడా ర్యాపిడ్ కార్ నడుపుతున్నాను. నా next dream car Vestige stage నుంచి అనౌన్స్ చేస్తున్నాను. జాగ్వార్ ఎఫ్ఎస్ నేను పర్చేజ్ చేయబోతున్నాను విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. So thank you very much, thank you.